హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? మన పిల్లలకు డైలీ హెల్తీగా పెట్టాలి అనుకుంటూ ఉంటామండి. కానీ అది పెద్ద టాస్క్లా అయిపోతుంది కదండి. వాళ్ళు బయట ఫుడ్నే ఇష్టపడుతూ ఉంటారండి. కానీ వాళ్ళకి హెల్తీగా పెట్టాలి, వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రెడిషనల్గా ఇలా బిస్కెట్ చేసి పెట్టండి రాగి పిండితో. మన పెద్దవాళ్ళు రాగి జావా, జొన్న రొట్టెలు తిని చాలా బలంగా ఉన్నారు కదండి. మరి అలాంటి ఫుడ్ని మన పిల్లలకు కూడా చేసి పెట్టగలిగితే చాలా బాగుంటుంది కదండి. మరి ఈ కాలం పిల్లలకు నచ్చే విధంగా హెల్తీగా రాగిపిండి బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు పిల్లలు తింటారు కదండి, పిల్లల కోసమే చేస్తూ ఉంటాము. వాళ్ళకి చేసేటప్పుడు ప్రతిదీ క్వాలిటీ చూసుకోవాలండి. ముందుగా రాగులు తెచ్చుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఆరపెట్టేసుకొని మిల్లి పట్టించుకున్నామంటే స్వచ్ఛమైన రాగిపిండి వస్తుందండి. ఈ రాగిపిండితో మనం బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. హోమ్ మేడ్ రాగిపిండి ఒక కప్పు తీసుకొని జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలండి. బరకేమన్నా ఉంటే వచ్చేస్తుందండి. బరకతో పాటు చేసామంటే పిల్లలు తింటారు కాబట్టి కాస్త కడుపు నొప్పి లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. శుభ్రంగా ఇలా జల్లించేసుకున్నామంటే కాస్త బరకేమన్నా ఉంది అనుకుంటే వచ్చేస్తుందండి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలండి. ఇలా జల్లించుకున్న పిండి పక్కన పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక హాఫ్ భాగం వరకు షుగర్ అనేది తీసుకోవాలండి. పిల్లలకు పెట్టేటప్పుడు షుగర్ కాస్త తగ్గించి తీసుకుంటేనే హెల్త్కి మంచిదండి. కొలత కూడా కరెక్ట్గా చెప్తున్నానండి, తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే హాఫ్ కప్పు షుగర్ అనేది తీసుకోవాలండి. ఇలా షుగర్ తీసుకొని మెత్తగా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా జల్లెడలో వేసుకొని జల్లించేసుకోవాలండి. ఇప్పటి రోజుల్లో పిల్లలకు హెల్తీగా చేసి పెట్టాలంటే భలే కష్టంగా మారుతుంది కదండి. వాళ్ళు ఎంతసేపు నూడిల్స్ మీద, బయట ఫుడ్ మీదే ఇష్టపడుతూ ఉంటారండి. ఇలా ఒక్కసారి బిస్కెట్స్ ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ పాటు నిల్వ ఉంటాయండి. ఇలా షుగర్ పౌడర్ని కూడా జల్లించి తీసుకొని ఇప్పుడు మనం ముందుగా జల్లించి ఉంచుకున్న రాగి పిండి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఇందులోకి ఒక half table spoon baking powder, half table spoon baking soda add చేసుకోవాలండి. ఇది కూడా జల్లెడలోకి యాడ్ చేసుకుని కాస్త జల్లించేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. బిస్కెట్స్ ప్రిపేర్ చేయాలి అనుకుంటే చాలా కష్టమేమో అనుకుంటూ ఉంటారండి. అదేమి కాదండి, చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా పిల్లలకు నచ్చే విధంగా చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని స్పూన్తో ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుందాము.
చక్కగా ఇలా స్పూన్తో ఒక్కసారి షుగర్ పౌడర్ని, రాగి పిండిని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆవు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఆవు నెయ్యి అయితే మంచిగా ఉంటుందండి. బిస్కెట్స్ కూడా మంచి రుచిగా వస్తాయండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఓసారి బిస్కెట్ చేసి పిల్లలకు పెట్టి చూడండి, వాళ్ళు ఇష్టపడతారు. మనకి వాళ్ళకి హెల్తీ ఫుడ్ పెట్టామని సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ చేతితో ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారిగా నెయ్యి మొత్తం యాడ్ చేయకండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చేతితో కాస్త ప్రెస్ చేస్తూ ఇలా పిండిని కలుపుకోవాలండి. మరీ ఒకేసారిగా యాడ్ చేస్తే కాస్త లూజ్ అనేది వచ్చేస్తుందండి. పిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకున్నప్పుడు మనం సరిపడా యాడ్ చేసుకోగలుగుతామండి. యాజ్ it is నేను ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే ప్రాసెస్లో చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయండి బిస్కెట్స్ అనేది. రాగి పిండితో చేసే ఏ ఐటెం అయినా పిల్లలకు హెల్త్కి మంచిదేనండి. కానీ వాళ్ళు జావ తాగమంటే తాగరు కదండి. వాళ్ళు ఈ కాలం పిల్లలు కాబట్టి వాళ్ళకి నచ్చిన విధంగా చేసి పెడితేనే తింటారు కదండి. మరి ఇలా బిస్కెట్ చేసి పెట్టి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని పిండి మరీ పొడిగాను ఉండకూడదండి. మీడియంగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం పిండిని ప్లేట్లో పలచగా పరుచుకోవాలండి. మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా చూసుకోవాలండి. బిస్కెట్స్ అనేది మరీ టిక్కుగా మందంగా ఉన్నాయంటే మనకి బేకింగ్ చేసుకున్నప్పుడు లోపల కాస్త పచ్చి అనేది ఉంటుందండి. అలా కాకుండా మీడియం సైజులో వచ్చే విధంగా చూసుకోండి. మీరు షేప్ అనేది ఏ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను బాక్స్ మూత తీసుకున్నానండి. చిన్న చిన్న బిస్కెట్స్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ట్రేకి కాస్త నెయ్యి అనేది అప్లై చేసుకొని మనం కట్ చేసుకున్న బిస్కెట్స్ మొత్తం పెట్టుకోవాలండి. దానిపైన కాస్త డ్రై ఫ్రూట్ని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకుని స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నెలో కాస్త ఇసుక యాడ్ చేసుకుని ట్రేని దానిపైన వంచేసి గాలిపోకుండా మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలండి. అదే మీరు ఓవెన్లో బేక్ చేసుకోవాలంటే 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర బేక్ చేసుకోవాలండి. ఒక 30 మినిట్స్ టైమింగ్ పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా బేక్ అయిపోతాయండి. స్టవ్ పైన ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా 30 మినిట్స్ టైం అనేది పడుతుందండి. 30 మినిట్స్ బేక్ చేసుకున్నామంటే స్టవ్ పైన కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా బేక్ అయిపోతాయండి. 30 మినిట్స్ బేక్ చేసుకున్న తర్వాత మనకి హెల్దీ రాగి బిస్కెట్స్ అనేది రెడీ అయిపోయాయండి. చూడండి, చక్కగా బేక్ అయ్యాయండి. నోట్లో అలా పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతాయండి. ఖచ్చితంగా పిల్లలు ఈ బిస్కెట్స్ని ఎంజాయ్ చేస్తారండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రాగిపిండి బిస్కెట్స్ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.